వైఎస్ఆర్సీపీ పేర్ని కిట్టు 2019 నుంచి 24 దాకా మీ జగన్మోహన్ రెడ్డి, మీ తండ్రి అయినటువంటి పేర్ని నాని, వంశీ, కొడాలి నాని, వీళ్ళందరూ కూడా, అంబటి రాంబాబు, రోజా, వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రజల్ని రప్ప రప్ప కోసేశారు పేర్ని కిట్టు. అది తెలుసుకొనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి అధికారాన్ని ఇచ్చారు. ఈ రప్ప రప్ప కోసే వాళ్ళందరినీ కూడా మీరు జైల్లో పెట్టించండి, వీళ్ళు చేసిన అవినీతులన్నీ కూడా ఎలుగులోకి తీసుకొని వీళ్ళని కటకటాల వెనక్కి పంపించండి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీగా ఈ రాష్ట్రం ఉన్న ప్రజలు గెలిపించారు. పేర్ని కిట్టు, త్వరలోనే నీ తండ్రిని అరెస్ట్ చేస్తారు. మద్యం కేసులో మీ జగన్మోహన్ రెడ్డిని అందరిని కూడా అరెస్ట్ చేయడం తథ్యం. ఎందుకంటే మీరు ఆనాడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేసిన ఆగడాలు, మీరు చేసిన అవినీతి అంతా ఇంత కాదు పేర్ని కిట్టు. తప్పనిసరిగా అరెస్టులు అయితే ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నారు.